తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక టీడీపీ కార్యాలయంలోని మీడియా సమావేశం మండల టీడీపీ నాయకులు శుక్రవారం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ గెలుపుకు శక్తి వంచన లేకుండా పనిచేసి పులివర్తి నానిని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని నూతనంగా అధికార పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు తెలిపారు. టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో వీరికి పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దుశ్శాలువాలతో కప్పి పూలమాలలు వేసి సన్మానించారు. అధికార పార్టీ విధానాలు నచ్చక తెలుగుదేశం పార్టీలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ లింగయ్య నాయుడు, మాజీ ఎంపీపీ భర్త ఆవుల సురేంద్ర, అర్జున్ రెడ్డి, మోహన్ మరికొందరు నాయకులు చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన నాయకులు లింగయ్య నాయుడు, ఆవుల సురేందర్, సురేంద్ర, అర్జున్ రెడ్డి, సన్నంగా ప్రదీప్ రెడ్డి, మోహన్లు మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో చంద్రగిరిలో పులివర్తి నాని గెలుపుకు కృషి చేస్తామని, అధికార పార్టీ విధానాలు నచ్చక టీడీపీలో చేరామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని నాగరాజు నాయుడు, టీజే ప్రవీణ్ కుమార్, మందలపు వెంకటేష్ బాబు, నంగా బాబురెడ్డి, నంగా ప్రదీప్ రెడ్డి, ఈశ్వర్ నాయుడు, దేవరింటి మోహన్, డేవిడ్, సురేష్, అనంతనేని బాలాజీ, రమేష్, మోహన్, గోకుల్, ఉమాపతి, జగ జగదీష్, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్క లేనిది ఎవరు మాకు ఇప్పుడు సంతోషంతో మేము ఉన్నాము. ఏ చిన్న చిన్న లోటుపాటు లేదు, ప్రశాంతంగా మనం హ్యాపీగా ఉన్నాము. ఇవన్నీ ఇంత పెద్ద సామ్రాజ్యంలో ఆ చిన్న చిన్నవి మామూలే, పట్టించుకోవద్దండి. నాయకు రా సూర్య, ఉండేది రా సూర్య, అదొకటి జడగా ఉన్న అందరూ వస్తారన్నా కొంచెం ముందుకు వస్తే బాబు. రమణ మన మాట్లాడితే ఆ ముఖాన్ని చూపించి
ఓ మౌనన్నా కొద్దిగా ఎన్ని కట్టారా?
అయిపోయావు.
కూర్చోండి.
ఎండ చూడు మా స్టోర్ ఎవరు నాయన పది కోట్లు సంపాదించేవాడు నువ్వేప్పా. ఇది నువ్వు కప్ప రమణాకే ఇద్దరు కప్పండి. పెద్ద ఆయన
వస్తే వస్తుంది.
పోలా.
మాల్ దీపా.
సరే సరే సరే, ఓకే. తగ్గించాలా, మూడు సంపాదించాలా?
కాదు, మందు తగ్గించాలి.
ప్రతాప్ ప్రతాప
మందు లేకపోతే పని కాదు. ఫోన్ చేయి, నిద్ర పుట్టిస్తే.
అర్జున ఫల్గుణ పార్థ కిరీటం మహాభారతంలో అర్జునుడు వారిగా తెలుగుదేశానికి పార్టీ.
ఇది అలా ఇది ఇది.
అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి పార్టీలోకి, మేము ఇంతకుముందు వైసీపీకి పనిచేసినా సాదరంగా ఆహ్వానించి మమ్మల్ని అంతా పార్టీలో చేర్చుకొని పార్టీ కోసం కష్టపడమని మీరందరూ ఆహ్వానించిన దానికి ముందుగా ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్తకి ధన్యవాదాలు. పోయిన ఐదు సంవత్సరాల ముందు మేమంతా వైసీపీ పార్టీ కష్టపడ్డాం. వైసీపీ పార్టీకి ఎందుకు కష్టపడ్డామంటే, అయ్యో జగన్మోహన్ రెడ్డి ఏదో యువకుడు, ఏదో చేస్తాడు, ఏదో సాధిస్తాడు, నలభై ఐదేళ్ళు నలభై ఏడేళ్ళు యువకుడు, అంతా మంచి చేస్తాడేమో అని ఒక ప్రలోభపడి మాయ మాటలు నమ్మి, ఆయన చెప్పిన వాగ్దానాలన్నీ నమ్మి ఏదో చేస్తామని అహర్నిశలు కష్టపడి పార్టీ కోసం పోరాడి పార్టీని గెలిపించాం. ఈరోజు ఈ చంద్రగిరి నియోజకవర్గంలో అదే పార్టీ ఒక సంవత్సరం ఎన్నికలు రాకముందు ఒక ఆరు నెలల ముందు వరకు మన నేండ్రగుంట దాని నుంచి దామల చెరువు పోవాలంటే ఒక నరకం అనుభవిస్తున్నాం రోడ్లు. ఈరోజు ఎలక్షన్ వచ్చిందని ఏదో నామరూపాలు నామరూపం ఒక రోడ్డు వేసి అది చేసి ఏదో బా ఏదో చేశారు. అట్లే ఆరు నెలల ముందు వరకు ఏ మాత్రం కానీ అభివృద్ధి లేకుండా ప్రతి ఒక్కరిని ఒక స్వార్థంతో, అంటే మన ప్రస్తుత ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంత స్వార్థపరుడు అంటే, నేను నా కుటుంబం, నా పిల్లలు, నా వాళ్ళు బాగుంటే చాలు, నా కుటుంబంలో ప్రతి ఒక్కడికి ఒక పదవి ఉండాలి, నా కొడుకు ఎంపీపీ అవ్వాలి, నా కొడుకు జెడ్పీటీసీ అవ్వాలి, నేను ఒంగోలు పోయి ఎంపీ అవ్వాలి, నా కొడుకు ఒక ఎమ్మెల్యే అవ్వాలి, ప్రజలొద్దు, నాయకులు కష్టపడిన వాళ్ళని పట్టించుకోవాలా, ప్రజల్ని పట్టించుకోవాలా, ఎవడు కష్టపడినాడో ఎవడు అహర్నిశలు కష్టపడి పనిచేసిన వాళ్ళు అందరినీ వదిలేసి కేవలం ఏకఛత్రాధిపత్యం అంటారే, ఏకఛత్రాధిపత్యం మీద నాకు నాయకులు వద్దు, నాకు లీడర్లు వద్దు, నేను ఓటుకు డబ్బిచ్చి డబ్బులు పంచి కొంటాను. డబ్బులు పంచి కొనే కాలాలు పోయినాయి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. డబ్బులు ఇస్తే మీ డబ్బులకు లొంగే రోజులు పోయినాయి. కాబట్టి ప్రజలకు అన్నీ తెలుసు, ఏ పార్టీని ఎంచుకుంటే మంచి జరుగుతుందని తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ. ఎందుకని ఎందుకు చెప్తాను విజనరీ అంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు వల్ల నేను హైదరాబాద్లో నాకు రెండు లక్షల జీతం తెచ్చుకుంటున్నాను. Because it's only the credit goes to Nara Chandrababu Naidu. ఆయన అనేవాడు లేకపోతే ఈరోజు హైదరాబాద్ అనే ఒక తెలంగాణకి ఒక దిక్సూచి లాగా, తెలంగాణకు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఒకే హైదరాబాద్. తెలంగాణ ఎంత బీద రాష్ట్రం అంటే ఆ బీద రాష్ట్రాన్ని అంతా పోషించేది హైదరాబాద్, అది కట్టింది చంద్రబాబు నాయుడు. సో చంద్రబాబు నాయుడు గెలిపించుకుందాం, మన రాష్ట్రానికి ఒక రాజధాని కట్టుకుందాం, ఆయన్ని గెలిపించుకుందాం, సైకిల్ గుద్దు మీద సైకిల్ గుర్తు మీద గుద్దదాం, వంద కిలోమీటర్ల స్పీడ్లో సైకిల్ నడిపిద్దాం. కాబట్టి కార్యకర్తలు అందరూ కలిసి నడుద్దాం, మేమందరూ మీతో పాటు నడుస్తాం. అట్లే ఇంకొక చిన్న చెప్పాలనుకున్నా, నా కొడుకు ఫోర్త్ స్టాండర్డ్ అనమాట. మొన్న సోషల్ స్టడీస్లో ఒక క్వశ్చన్ ఇచ్చినారు, ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదని. ఒకటి వైజాగ్, ఒకటి అమరావతి, ఒకటి Kurnool, none of the above. అంటే సిగ్గేసింది నా కొడుకు వచ్చి ఇంటికి అడిగితే, ఏం డాడీ నువ్వు ఉండేది ఆంధ్రాలోనే కదా, ఎందుకంటే నా కొడుకు హైదరాబాద్లో చదువుతాడు, నువ్వు ఉండేది ఆంధ్రాలోనే కదా, ఏమి ఆంధ్రాకి రాజధాని గతే మేము ఏమి ఏమని రాయాలి నేను అని అడిగినాడు. సో అంత దీన స్థితిలో బతుకుతా ఉన్నాం మనం. కాబట్టి మేమందరూ మూకుముడిగా, ఇప్పుడు మా మామ ఉన్నాడు నంగా బాబురెడ్డి గారు, ఆయన పడిన కష్టం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తిని పాకాల మండలంలో ఇంట్రడ్యూస్ చేసి ఎదగనిచ్చి కాపు కాసి వెన్నంటే ఉండి వెన్ను తన్ని మెజార్టీతో గెలిపిస్తే మొత్తం అన్యాయం జరిగింది. ఏ న్యాయం జరిగింది? ఏ న్యాయం జరగలేదు. కాబట్టే మేమందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని నానన్నకి అతి భారీ మెజార్టీతో గెలిపించుకుందాం అనే పార్టీలో చేరినాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
తెలుగుదేశం కార్యకర్తలకు, మండల మండల కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలకు నానన్న గెలుపు కోసం అందరూ శాయశక్తులా కృషి చేసి, మనమందరూ కష్టపడి శాయశక్తుల అఖండ మెజారిటీతో ఆయన గెలిపించి దుర్గా ప్రసాద్ గారిని ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు, రెండు ఓట్లు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని ఓటు వేసి అందరినీ గెలిపించాలని మరి మరి కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన వెంకటేష్ బాబుకు, నాగరాజు నాయుడికి, బాబురెడ్డికి, సురేష్ బాబుకు, మన కమతంపల్లి
లింగయ్య.
లింగయ్య నాయుడు గారికి, మోహన్ అన్న గారికి, ప్రత్యేకంగా మరీ మరీ మన సురేష్ గారికి అందరికీ వందనం వందనం.
మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి నాయకులకు అహర్నిశలు ఈ యొక్క పార్టీ కోసం నిరంతరం ఎంతో కష్టపడి ముందుకు తీసుకున్న పోతున్నటువంటి నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇకపోతే గతంలో కూడా నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల మధ్యలో కొంతకాలం ఖాళీగానే ఉండిపోయినాను. ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం పార్టీలోకే నేను నాని గారు, మన నారాజు నాయుడు, ఇంకా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రవీణు, మిగతా నాయకులందరూ కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది.
దాని ప్రకారంగా కూడా నేను మొన్న మా గ్రామంలో మదినాయనపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ తరఫున మా కార్యకర్తలందరినీ కూడా చేరడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మమ్మల్ని ఈరోజు పార్టీలోకి సన్మానాలతో సత్కరించి మళ్ళా ఆహ్వానించడం జరిగింది. చాలా వీళ్ళకందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేమందరం కూడా పార్టీ కోసం, నాని గెలుపు కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని, అదేవిధంగా నానిని ఇక్కడ దగ్గుమల్ల ప్రసాదరావు ఎంపీ గారిని మేమందరినీ కూడా వీళ్ళిద్దరినీ కూడా గెలిపించుకునేసి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని చూసుకోవాలని చెప్పనేసి, ముఖ్యమంత్రిగా కూడా అతను ఘన విజయం సాధిస్తారని చెప్పనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంతటితో ధన్యవాదాలు.
ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మండల నాయకులకి, గ్రామ కమిటీలకి అందరికీ మనస్ఫూర్తిగా అభివందనాలు. నేను ఒకే ఒక నినాదం నమ్మి మళ్ళా నా సొంత గుడి చేరినాను. సొంత గుడి చేరిన దానికి చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాజధాని వస్తుంది, రాజధాని కావాలంటేనే చంద్రబాబు నాయుడు కావాలా నాకు కావాలంటున్నారు కాబట్టి నేను నినాదం నమ్మి పార్టీ కోసం పార్టీలో చేరాము. అలాగే చిత్తూరు అభివృద్ధి కోసం మన ఎంపీ గారు అయితేనేమి, మన నాని గారు అయితేనేమి, వీళ్ళిద్దరూ గెలిస్తే మన చిత్తూరు జిల్లా కానీ, చిత్తూరు జిల్లా హెడ్ క్వార్టర్ కానీ, మన పాకాల మండలం కానీ, చంద్రగిరి కాన్స్టిట్యున్సీ కానీ చాలా అభివృద్ధి అభివృద్ధిలోకి వస్తుందనే నమ్మకంతో నేను ఈ పార్టీలోకి వచ్చినట్టు మనస్ఫూర్తిగా చెప్తున్నా. సో వాళ్ళందరూ గెలిపిస్తే మన కళలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి మన రాజధాని కూడా మనకు అమరావతి రాజధాని మనకు రాజధాని అవుతుంది. కాబట్టి ఈ ఈ మంచి అవకాశాన్ని ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని మన తెలుగుదేశం పార్టీకి అందరూ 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 కష్టపడి పనిచేసి ఇతోధికమైన మెజారిటీతో ఇద్దరిని ముగ్గురిని గెలిపిస్తారని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నాని.
ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
కాబట్టి సముద్రం కావాలా?
చెయ్యి తెంచిన ఫోటో రాలా.
మాకు చెయ్యే వస్తుంది, ఏం చేద్దాం? సైకిల్ లేకపోతే కుదరదు.
వెనకాల మొఖాలు రాలమ్మా, నీ చేయించాల మూడు సంపాదించాలా?
ప్రతాప్ ప్రతాప
మందు లేకపోతే పని కాదులే. ఫోన్ చేయి, నిద్ర పుడిస్తే.
అర్జున ఫల్గుణ పార్థ కిరీటం మహాభారతంలో అర్జునుడు మాదిరిగా తెలుగుదేశానికి పార్టీ.
ఇది అలా ఇది ఇది.
లేట్ అయింది మాట్లాడు.
మాలేదు.
నేను కనుక్కుంటాను ఒకసారి, బాగున్నాడా?
మన కలువి
ఏం పూర్తి వేస్ట్ చేసింది.
మళ్ళా పెడితే మళ్ళా కప్పేద్దాం.
అన్ని ఎన్ని పెట్టండి, ఈడ పెట్టండి.
మామకి ఏమాత్రం తీసిపెట్టి లేవులే.
మూడు తీసురా.
ఒకే
అలా అదంతా కుదరదు.
ఒకే అందరికి కప్పేద్దాం, ఒకే అందరికి కప్పేద్దాం.
మదన్, మదన్, ముందుకు రా మదన్, ఏంది నువ్వు? జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మోహనన్న కప్పలేదు రానా? రానా?
అంతే.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం.